మనం ప్రాథమిక విధులు, ప్రాథమిక హక్కులు గురించి లాస్ట్ వీడియోలో చూసాం. ఈరోజు ఆదేశిక సూత్రాలు. ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, మర్చిపోవద్దు. భారత ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి వాటి గురించి చెప్తున్నాం కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగకరంగా ఉంటున్నటువంటి దృక్పథంతో ఈ యొక్క క్లాసులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ యొక్క వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. కంటెంట్లోకి మనం వెళ్ళిపోదాం. ఆదేశిక సూత్రాలు. ఈ యొక్క ఆదేశిక సూత్రాలు అన్నటువంటి స్పెయిన్ దేశం నుండి తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ఆదేశిక సూత్రం అంటే అర్థం ఏంటో మనం ఒకసారి పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. అసలు ఆదేశిక సూత్రం అంటే అర్థం ఏంటి? సమగ్ర రూపంలో ప్రభుత్వాన్ని పాలనలో, శాసన నిర్మాణంలోనూ అనుసరించడానికి ఉపయోగపడే రాజ్యాంగ నిర్దేశక మార్గదర్శక నియమాలనే ఆదేశిక సూత్రాలు అని అంటారు. ఈ యొక్క ఆదేశిక సూత్రాలు ఏ విధంగా పరిగణించబడ్డాయో మనం వివరంగా చూసినట్లయితే, ఆదేశిక సూత్రంలో లేదా నిర్దేశక నియమాలను, సామాజిక నిర్దేశక నియమాలను కూడా స్పెయిన్ దేశంలో ఉన్నటువంటి మొట్టమొదటిసారిగా రాజ్యాంగంలో పొందుపరచడం ఈ యొక్క ఆదేశ సూత్రం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క ఆదేశిక సూత్రాలను స్పెయిన్ రాజ్యాంగం నుండి గ్రహించి భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ఆదేశ సూత్రాలను ఐర్లాండ్ రాజ్యాంగం నుండి స్వీకరించడం జరిగింది. ఆదేశ సూత్రాలు బర్మా, బ్రెజిల్, స్పెయిన్ మరియు ఫ్రెంచ్ రాజ్యాంగాలలో కూడా వివరించబడి ఈ యొక్క ఆదేశ సూత్రాలు పొందుపరచడం జరిగిందనమాట. ఈ యొక్క ఆదేశ సూత్రాలు ఇండియాలో రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి దాంట్లో 1931లో చేసినటువంటి కరాచీ కాంగ్రెస్ తీర్మానంలో ముఖ్యమైనది. 1935 భారత ప్రభుత్వ చట్టంలో వీటిని ఈ యొక్క ఆదేశ సూత్రాలకు చేర్చినటువంటి క్లాజులు కొన్ని ఉన్నాయి. ఆ క్లాజులు ఏంటి, ఏ క్లాజు బట్టి ఏ జార్చడం జరిగిందన్నటువంటిది మనం చూస్తున్నాం. రాజ్యాంగ సవరణ 42వ రాజ్యాంగ సవరణ 1976 సంవత్సరంలో చేర్చిన క్లాజు 39A ప్రకారం పేర్కొనబడినటువంటి అంశం ఏం పేర్కొన్నారంటే ప్రజలందరికీ కనీస జీవనోపాధి కల్పించాలి. అంటే భారతదేశంలో నివసిస్తున్న ప్రతి ఒక్క ప్రజలకు కూడా కనీసం జీవనోపాధి కావాలి అని 42వ రాజ్యాంగ సవరణ చేసి ప్రజలందరికీ జీవనోపాధి కల్పించడంలో ముఖ్యమైనటువంటి ఆ యొక్క పాత్ర వహించినట్లుగా చూడగలుగుతున్నాం. అదేవిధంగా 42 రాజ్యాంగంలో 1976 సంవత్సరంలో 39F కింద ఆరోగ్యాన్ని అభివృద్ధి చేయడానికి అవకాశాలు కల్పించాలి. ఒకటి ఉపాధి కల్పించాలి, రెండోది ప్రజల యొక్క జీవనానికి కావాల్సినటువంటి ఆరోగ్యం. ఈ యొక్క ఆరోగ్యం ముఖ్యమైనది కాబట్టి ప్రతి ఒక్క ప్రజలకు, ప్రతి ఒక్క మానవుడు కూడా ఆరోగ్యరీత్యా వారికి కావాల్సినటువంటి అభివృద్ధి చేయడానికి కావాల్సినటువంటి కారకాలు మరి కల్పించాలని ఈ యొక్క ఆర్టికల్ క్లాజులో మార్పు చేయడం జరిగింది. మరి 42వ రాజ్యాంగ సవరణ 1976లోనే 43A ప్రకారంగా మనం చూసినట్లయితే కార్మికులకు, శ్రామికులకు యాజమాన్యంలో కార్మిక భాగస్వామ్యం నిర్ణయించడానికి చేయవలసినటువంటి చర్యలు చేపట్టడం జరిగింది. కార్మికులకు ఏదన్నా అవసరమైనటువంటి సందర్భంలో మరి వారికి అనుకోనటువంటి పరిస్థితుల్లో ఏదైనా జరిగితే వారికి రక్షించేటువంటి ఆ బాధ్యత కూడా ఆ యొక్క యాజమాన్యం దృష్టిలోనే కావాలి అని ఇలాంటి విషయాలను స్పష్టంగా ఈ యొక్క ఆదేశ సూత్రంలో పొందుపరచడం జరిగింది. మరి 44వ రాజ్యాంగ సవరణ చట్టం 1978లో 38(2) ప్రకారంగా చూస్తే ప్రభుత్వం ప్రజల మధ్య ఆర్థిక అసమానతలను తగ్గించి మరి వారికి కావాల్సినటువంటి అవసరాలు తీర్చడానికి కృషి చేయాలని ఈ యొక్క 44వ రాజ్యాంగ సవరణ చేసి స్పష్టంగా వివరించడం జరిగింది. 97వ సవరణ ద్వారా 2011 సంవత్సరంలో ఆర్టికల్ 43B ప్రకారంగా సహకార సంఘాలు ఏర్పాటు చేసి వాటిని స్వతంత్రంగా ప్రజాస్వామ్య పద్ధతులు నడిపించి వాటిని నిర్వహించాలని ఈ యొక్క ఆదేశ సూత్రాలు స్పష్టంగాను వివరంగాను తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం చూసినట్లయితే ఆర్టికల్ 40 ప్రకారంగా గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేసి వాటిని స్వయం పాలన యూనిట్లుగా అభివృద్ధి చేయాలని కూడా స్పష్టంగా ఈ యొక్క ఆదేశ.